Sangareddy Kalher Bibipet ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయింది. స్కూల్లోని ఇరవై నాలుగు మంది విద్యార్థులకు వాంతులు కావడంతో ఫుడ్ పాయిజన్ అయినట్టు గుర్తించారు టీచర్లు. మధ్యాహ్న భోజనంలోని గుడ్లు తినడం వల్ల విద్యార్థులు అస్వస్థతకు గురైనట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులను నారాయణఖేడ్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు వైద్యులు.
ఏ క్లాస్?
ఏం తిన్నారు మధ్యాహ్నం? మధ్యాహ్నం.
ఊరు ఏ ఊరు? ఫత్తేపూర్. మండల కల్లేరు వస్తుందా?
బెండకాయ చారు, గుడ్డు తిన్నా అంతే, ఏం తినలే. బయట ఫుడ్ కూడా తినలేదు, అంతే, ఇంకేం తినలే. తిన్నాక ఒక వన్ అవర్ పైన అంతే.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!